హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నామండి. ఈరోజు మీ దేవి ఆంటీ ఫిష్ ఫ్రై చేస్తున్నాను. ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఇదిగో ముక్కల్ని బాగా శుభ్రంగా కడుక్కోండి. చాలా 5-6 సార్లు బాగా వాష్ చేయండి. ఉప్పేసి బాగా రుద్ది కడిగి నెక్స్ట్ మళ్ళీ లోపల ఏమన్నా ఉన్నా తీసేసుకోండి. వాళ్ళు కడిగిచ్చినా కానీ మీరు శుభ్రంగా కడుక్కోండి. నెక్స్ట్ వచ్చేసి దీనికి ఏమేమి కలుపుతానో చూద్దురండి. ఇదిగో పలుచగా గోపించుకోండి, ముక్కలు బాగుంటాయి. నేను కొన్ని ముక్కలేమో పలుచగా ఉన్నాయన్నీ ఫిష్ పెట్టాను, ఫ్రైకి పెట్టానండి. నెక్స్ట్ పులుసుకు కూడా కొన్ని ముక్కలు, ఒక 5-6 ముక్కలు పులుసు పెడదామని ఇలా రెడీ చేసాను. చేపలు ఎప్పుడు తెచ్చినా ఇలాగే చేస్తానండి నేను. కొన్ని ముక్కలేమో పులుసు, కొన్ని ముక్కలు ఫ్రై చేస్తాను. చూద్దాం రండి దేనికి ఎలా కలుపుతానో చూద్దాం రండి. ఫస్ట్ పులుసుకు కలిపి పెడుతున్నాను. పులుసుకి మనం ఏమేమి వేస్తానో చూడండి. కొంచెం ఈ ముక్కలు పక్కన పెడతాను, ఇది చూడండి. సాల్ట్ అండి పులుసు ముక్కలకి ఫస్ట్. ఇది మీడియంగా ఒక 5-6 ముక్కలు తీసుకున్నా కాబట్టి సాల్ట్ కొంచెం మన టేస్ట్కి తగ్గట్టు. మళ్ళీ పులుసులో వేస్తామండి, అందుకని ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకోండి. కారం, నెక్స్ట్ పసుపు కొంచెం వేసుకున్నాను. ఇవి వేసుకొని బాగా ఇలాగా కలిపి పెట్టుకున్నాము. ముందు ఇట్లా కలిపి పెట్టుకుంటే ఒక 5 నిమిషాలు ముక్కకు ఉప్పు కారం బట్టి బాగుంటుంది పులుసు కూడా టేస్ట్గా. ఇదిగోండి, ఇది చేపల పులుసుకి. పులుసు కూడా నేను ఎలా పెడతానో చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది నేను పెట్టే చేపల పులుసు. ఇలా కలిపి ఒక అరగంట పక్కన పెట్టుకోండి. అంతలోకి పులుసుకి ఏమేం కావాలో చూపిస్తాను. సూపర్. హాయ్ అండి, చేపల పులుసు పెడుతున్నాను, రండి చూద్దాం. ఇదిగో గిన్నె పెట్టుకున్నాను. గిన్నె పెట్టి ఆయిల్ వేసాను. 2 ఉల్లిపాయలు తీసుకోండి, మీడియం సైజు ఉల్లిపాయలు. ఇంకంతేనండి, తాలింపు పెట్టేసి ఆయిల్ వేసి ఎండుమిర్చి ఒకటి, నెక్స్ట్ ఆయిల్ బాగా కాగినాక ఆవాలు, మెంతులు కొంచెం వేసుకోండి, జీలకర్ర, నెక్స్ట్ మంచి స్మెల్ ఇచ్చే కరివేపాకు. బాగా కాగిన ఆయిల్లో కరివేపాకు వేస్తే ఎంత టేస్టీగా ఉంటుందో చూడండి. మీ దేవి అంటే ఉల్లిపాయ తాలింపులోనే కట్ చేస్తుంది. మీరు ఎవరైనా చేస్తారు ఇలాగా? అంతే. కరివేపాకు వేసినాక ఉల్లిపాయ వేసుకోండి. అన్నీ న్యాచురల్ అండి దేవి అంటే, మనం ఇంట్లో ఎలా చేసుకుంటున్నామో అంతే, చాలా న్యాచురల్గా చేస్తుంది. టపటప కోసేసుకోవడం, 5 నిమిషాల్లో వంట అయిపోద్దండి. చేపల కూర ఇంకా తొందరగా అయిపోద్ది. శుభ్రంగా కడగటమే లేట్, కానీ కడిగినాక ఈజీగా అయిపోద్ది. రాని వాళ్ళు కూడా దేవి ఆంటీ పద్ధతిలో కనుక చేసుకుంటే ఈజీగా చేపల కూర ఏముంది, ఈజీగా చేసేయచ్చు అనిపిస్తుంది మీకే. వీడియోని చివరి వరకు చూడండి, ఆంటీ ఎలా చేస్తుందో నేర్చుకోండి అందరూ. కొంచెం ఉల్లిపాయలు వేగనిద్దాము. కొంచెం మగ్గినాక అప్పుడు మళ్ళీ హాయ్ అండి, ఉల్లిపాయలు వేగినాయి పులుసుకి. ఇప్పుడు చూడండి, నేను ఫస్ట్ పులుసు పోస్తున్నాను, ముక్కలు వేయకుండా. ఇదిగో ఈ స్ట్రైనర్తో పులుసు పోద్దాం. పులుసు కొంచెం అదే చిక్కగానే తీసుకోండి చేపల పులుసుకి. చింతపండుని కొంచెం వేడి నీళ్ళల్లో నానేసుకోండి, బాగా నానిపోద్ది, చిక్కగా వచ్చేస్తుంది పులుసు. కొంచెం కదండి, నేను ఎంత ఒక అరకిలో కూడా ఉండవు, 5-6 పీసులు వేసుకున్నాను. దాన్ని బట్టి చింతపండు కొంచెం వేసుకోండి.
కొంచెం వాటర్ తీసుకుందామండి. కూరకి ఈ గిన్నె తొలి పోసుకోవటమేనండి, ఎక్కువ వాటర్ మాత్రం వేసుకోబాకండి. చేపల కూరకి ఎప్పుడైనా ఇది గుర్తు పెట్టుకోండి. అయిపోయింది. చుట్టూ నీట్గా పెట్టుకోండి. ఇప్పుడు ఉప్పు కారం పసుపు వేద్దాము. పసుపు కొంచెం, కారం ఇందాక ముక్కల్లో వేసుకున్నాం కదండి, అందుకని ఒక స్పూన్ కారం వేస్తున్నాను. మంట మీడియంగా పెట్టుకోండి. అదిగో పులుసు చూడండి, ఇట్లా రావాలి చక్కగా. కొంచెం ఒక ఉడుకు ఉడికినాక అప్పుడు మళ్ళీ చెప్తాను ప్రాసెస్. చూడండి, మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి, అలా ఉడికేటప్పుడు ఇంకా మనం ఒకసారి కలిపి చేప ముక్కలు వేద్దాము. ఇట్లా కలిపాం కదా, ఇప్పుడు చేప ముక్కలు వేసేస్తే ఇంక చేపల కూరని ఎప్పుడైనా ఇలాగ తిప్పండి. నెక్స్ట్ అంతేనండి. ఇంకా మంట మీడియంగా పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాము. 10 నిమిషాల తర్వాత మన చేపల పులుసు చూడండి ఎలా ఉడికిపోయిందో. సారీ, ఇప్పుడు లాస్ట్ అండి, అది ఆయిల్ నీట్గా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే పచ్చి కరివేపాకు కొంచెం అలాగా పైన వేసుకోండి. అసలు ఈ పచ్చి కరివేపాకు స్మెల్ చేపల కూరకి చాలా బాగుంటుందండి. లాస్ట్ దించే ముందు చూడండి పులుసు కూడా నీట్గా అంత చిక్కబడాలండి పులుసు, అట్టుంటేనే బాగుంటుంది. ముక్క కూడా చూడండి ఎట్టు ఉడికేసిందో, అలాగుండాలి నీట్గా. ముక్కకి పులుసుకి సరిపోవాలి కరెక్ట్గా. అందుకని పులుసు చిక్కంగా తీసుకుంటేనేనండి, లేకపోతే పలసంగా తీసుకున్నాం అనుకో పులుసు చిక్కబడేలోపు ముక్క చెదిరిపోద్ది, అప్పుడు బాగుండదు. ఇదొక్క టిప్పు గుర్తుపెట్టుకోండి చేపల కూర వండేటప్పుడు. అంతే మీ దేవి అంటే అన్నీ ఈజీగా సింపుల్గా అయిపోయేటట్టే చెప్పొద్దు కదండి. చూసి మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అయిపోయిందండి చూడండి, ఆపేస్తున్నాను gas. Please subscribe. Thank you. Video చూసినందుకు లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. Thank you.